సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీశ్రీశ్రీ వరాహలక్ష్మీ నృసింహస్వామి వారి సన్నిధానంలో మార్గశిర బహుళ తదియ శనివారం ఆశ్లేష నక్షత్రం డిసెంబర్ ముప్పైవ తారీఖు యథావిధిగా మూడు గంటలకి సుప్రభాతం ఆరంభమవుతుంది. మూడు నుంచి మూడున్నర గంటల వరకు సుప్రభాతం అయిన తర్వాత మూడున్నర గంటల నుంచి ప్రాతరారాధన ఆరంభమవుతుంది. ప్రాతరారాధనలో భాగంగా నిత్యవేద పారాయణం, ఉపనిషత్ పారాయణం, దివ్య ప్రబంధ సేవ, ఉపనిషత్ పారాయణం అయిన తర్వాత ధూపసేవ, ధూపసేవ సమయంలో చతుర్వేద పారాయణం, శ్రీరామాయణం, భారతం, భాగవతం, విష్ణు పురాణం, క్షేత్ర మాహాత్మ్యం, వరాహ పురాణం, శ్రీభాష్యం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు. అదైన తర్వాత బాలభోగ నివేదనం, బాలభోగ నివేదనంతో సమాంతరంగా తిరుపావి సేవాకాలం, దానితో సమాంతరంగా నిత్యహోమం, బలిహరణం అయిన తర్వాత మంగళాశాస్త్రం, చాతమరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత తాయార్ల సన్నిధంలోనూ లక్ష్మీనారాయణ స్వామి సన్నిధిలోనూ మంగళాశాస్త్రం పూర్తి చేసుకున్న తర్వాత అమ్మవారి సేవ ఆరంభమవుతుంది. అమ్మవారి ఆండాళమ్మవారి వేడా ప్రదక్షిణ పూర్వకంగా ఆండాళ సన్నిధికి వేంచేసిన తర్వాత విశేషారాధనం అయిన తర్వాత నివేదనం, సేవాకాలం అయిన తర్వాత మంగళాశాస్త్రం, చాతుమరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత పాసుల విన్నపం, పాసుల విన్నపం అయిన తర్వాత ఆండాళమ్మవారు ప్రధానాలయంలోకి వేంచేస్తారు. వేంచేసిన తర్వాత వైలారగింపు, వైలారగింపు అయిన తర్వాత ఆళ్వారి సన్నిధిలో విశేష ఆరాధనం, వైలారగింపు అయిన తర్వాత మంగళాశాస్త్రం, చాతుమర గోష్ఠి అయిన తర్వాత రాజభోగం, రాజభోగం అయిన తర్వాత చుట్టు సన్నిధిలో నివేదనం జరిపించి మంగళ నీరాజనం అయిన తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది. ఏడున్నర గంటలకు సహస్రనామార్చనం, ఎనిమిదిన్నర గంటలకు ఆర్జిత గరుడ సేవ, తొమ్మిదిన్నర గంటల నుంచి ఆర్జిత నిత్య కళ్యాణం ఆరంభమవుతాయి. ఆయా సేవల్లో భాగస్వాములు కాగోరు వారు ఆయా సేవలకు తగిన రుసుము చెల్లించి పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. రెండున్నర గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్న విరామం. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది. మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం. రాపత్తు ప్రయుక్తమైనటువంటి తిరువీధి మహోత్సవం సాయంకాలం ఐదు గంటలకు ఆరంభమవుతుంది. ఈ సమయంలో అమ్మ స్వామివారు ఈనాడు యోగా నరసింహ అలంకారంతో ఉభయ దేవేరులతో ఆళ్వారులతో కూడి గ్రామ ప్రదక్షిణ పూర్వకంగా తిరువీధిని అనుగ్రహిస్తారు. తిరువీధి పూర్తయి ఆస్థాన మండపంలో వేయించేసిన తర్వాత కుంభారతి అయిన తర్వాత ఏకాంత సేవ, బేడా ప్రదక్షిణ పూర్వకంగా శ్రీశటారి సమర్పణ అయిన తర్వాత బేడా ప్రదక్షిణ పూర్వకంగా ఆస్థాన మండపంలోకి వేయించేస్తారు. రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం కొనసాగిన తర్వాత ఏడు గంటలకు దర్శనములు నిలుపుదల చేసి రాత్రి ఆరాధన ఆరంభమవుతుంది. రాత్రి ఆరాధన బలిహరణాంతం పూర్తయిన తర్వాత శంగోలం విన్నపం, శంగోలం విన్నపం అయిన తర్వాత వేద ఇతిహాస పురాణ దివ్య ప్రబంధాది పారాయణలు యొక్క తరువాయి విన్నపం జరుగుతుంది. అదైన తర్వాత నివేదనం, నివేదనం అయిన తర్వాత మంగళాశాస్త్రం, చాతురగోష్ఠి, శ్రీశటారి సమర్పణం అయిన తర్వాత స్వామివారు భోగమంటపంలోకి ప్రధానాలయంలోకి వేంచేస్తారు. అలంకార విసర్జనం అయిన తర్వాత ఏకాంత సేవ, కవాట బంధనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది.